హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది దోస్తులు. మన channel target one lakh subscribers దోస్తులు. మీరు తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ పోతే మనం మన టార్గెట్ కి రీచ్ అవుతాం దోస్తులు. మంచిగా కంటెంట్ తోటి మంచి మంచి కంటెంట్ చేసుకుందాం. ఇక ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస సిరీస్ మిస్ అవుతున్నారు కదా దోస్తులు. ఏమనుకోకుర్రి, జరాగి పండుగ అయిపోని తర్వాత దుమ్ము దులిపేద్దాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫార్టీ ఫోర్ అన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఓ మొద్దుదానా, ఇప్పుడు కూడా నన్ను పట్టుకొని ఉంటావేందే? దిగరా అదే కిందికి నీ అవ్వ. అబ్బా అబ్బా, ఈ మొద్దుది అటు చేసి ఇటు చేసి నా గోసిప్పేదా కూకోలేదు.
అమ్మా, అయ్యో బుట్ట, నీ గోసు పోతే వేంది గాని నా ప్రాణం పోనా? గోసు పోతే మళ్ళీ కొనుక్కోవచ్చు, కానీ ప్రాణం పోతే వస్తదా?
అవ్వలాలా, ఏం దయాలచి పాడేని మీ మీదికి? అబ్బో అబ్బో, ఇంద్రముఖేందో చంద్రముఖేందో గాని మా పానం తింటిరి.
మేమేం చేసినాము? అంత మీది మీరే అనుకుంటారు.
గోసిప్పి ఎంతసేపు ఉంటావు, చూడలేకపోతున్నావు, జరా గోసేసుకోపో.
అయ్యో బుట్ట, ఇళ్ళ మీదకి దయ్యాలు పోయినాయా లేకపోతే అట్లనే ఉన్నాయా? నీ గోసి తర్వాత వేసుకుందువు గాని ఫస్ట్ దయ్యాలు పోయినాయో లేవో చెక్ చేయి బుట్ట.
పోలేవే పోలేవు పో, వాళ్ళు నీ మీద పడి నేను కొరికేదాకా వాళ్ళు ఓర్పో.
అమ్మో బుట్ట, అలా అంటున్నావేంటి? అమ్మో నేనైతే పోను వాళ్ళ దగ్గరికి.
అరే ఈ మొద్దు మళ్ళ మీదకే వస్తుందేంద్రో, అటు చేసి ఇటు చేసి నా గోసిప్పితివి, టోపేన్నో పోయింది, అంగి కూడా ఇప్పేదాకా ఊకునేటట్లేవు కదా.
అది కూడా ఇప్పు మా వదిన పూర్తిగా చూస్తుంది ఇక నిన్ను.
అవ్వా నా నాకైతే కడుపు నొత్తాంది నవ్వి నవ్వి.
నర్సావా, నా గోసెడమైందో లెంకులాడు, ఏం నోరు తెరుచుకొని చూస్తాన్నావు?
ఈ గోసి నోట్ల మన్ను దొంగ బాడకావు, దయ్యాలను పడతావని మేం రమ్మంటే అమ్మో నా బాంచనే, ఆ దయ్యాలను మొత్తం మీదకి రప్పించి అందరిని ఆట ఆడిపిత్తివి. దయ్యాలను బుట్టలేసుకుంటావనంటే మా బుట్ట వలగొట్టినావు నువ్వు.
అయితవా మరి నేను ఏం చేయాలి? అంతా కఠినమైన దయ్యాలను నేను ఏడై ఉళ్ళే. పైసలు దేపో, నా గోసేడుందో లెంకులాడుకొని కట్టుకొని పైసలు పట్టుకొని పోతా.
పైసలు ఎక్కడిరా నీకు?
అగో నువ్వు బేరం మాట్లాడలేదా రెండు వేలకు దయ్యాలను బట్టి బుట్టలేయాలని?
నువ్వేమైనా వేసినావురా బుట్టలా? నీకు పైసలు ఇయ్యనీకి.
అవ్వో
అవ్వలేదు గివ్వలేదు, దరిద్రపోడా, అటు ఇటు తాళాలు వేసినావు, మమ్మల్ని ఇంట్లో ఆట ఆడిచ్చేటట్టు వేసినావు.
మా మొద్దక్క పాపం అలసిపోయింది. దయ్యాలు ఎంబడబడితే అటన్న ఎటన్న ఉరుకుదామనంటే ఎటూ ఉరక రాకుండా తాళాలేపిత్తివి, ఇల్ల ఇల్లనే ఆట ఆడిపించేటట్టు ఎత్తివి, దయ్యాలన్నమాట పోతివి, ఆ అటు ఇటు నీ గోసి పోగొట్టుకుంటివి.
ఓరు బుట్ట, నీ పేరు బుట్టడో గిట్టడో గాని ఆ గోసి ఆ వాడ కింద పడ్డది, ఆ సోఫా కింద. జరా అది కట్టుకపో, చూడలేకపోతున్నాం.
ఏం చూడలేకపోతున్నావవ్వా, అంగి అడ్డమే ఉండే నాకు.
ఏమాపా భలే గోషిప్పుకొని అంత పరిశాన్ చేత్తివి.
మీరేందవ్వా నన్ను అంటారు? మీరు పరిశాన్ చేసిర్రు మీ ఇద్దరు. ఇంద్రముఖి చంద్రముఖి అని నా పానం తింటిరి. ఈ మొద్దుదేమో నన్ను పట్టుకొనే ఊగులాడు. ఆ లాస్ట్కు నా ముడ్డిని కూడా వదిలిపెట్టలేదు. ఇది ముడ్డిని పట్టుకొని ఊగులాడుతాంది గోసిపోయినాక.
అయ్యో బుట్ట, మరి నీ గోసి నీ ముట్టి ముఖ్యమా, నా ప్రాణం ముఖ్యమా? నాకు మస్తు భయమైంది అవి మీ మీకే అత్త అంటే.
ఏ భద్రో, ఇది నా గంటాన కలిగింది. గోషేడుందో ఎతుకులాడతా. నా టోపీ వేంది, నా గోషి వేంది, ఆఖరికి పైసలు కూడా ఇత్తలేరు ఇల్లు.
దయ్యాలు పడతాని బుట్టయ్య వస్తీవారా, తిరిగి నీకే దయ్యాలు పట్టేటట్టు చేసుకుంటివారా. అరే గోషివాయ టోపి వాయరో బుట్ట, గోషివాయ టోపి వాయరో.
వావ్వో, ఇంకా కాసేపు మీ మీద దయ్యాలుంటేనా అమ్మో నాను బర్వాతగా నిల్సోబెడుదురు కావచ్చు నన్ను.
ఛీ, ఊహించుకుంటే ఘోరంగా ఉంది, పోడు కాదు.
ఓ నర్సవ్వా, నా బండి పెట్రోల్ మందమన్నా ఇయ్యవ్వా, జర ఒక రెండు వందలన్నా.
ఎక్కడిరా రెండు వందలు? రెండు వందలు లేవు, రెండు రూపాయలు లేవు. అబ్బా లంగ బుట్టనిరా నువ్వు, ఏదో దయ్యాలు పడతావని మేం నమ్మినాం గాని ఇన్ని రోజుల పొంటి నీతోటి ఏ పని కాదని ఇయ్యలేరకైంది. ఛీ!
అబ్బో, నువ్వు రెండు వందలు ఇయ్యకున్నా మంచిదే గాని నన్నైతే బయట పుకారు చేయకు, వీనికేం మంత్రాలు రావు తంత్రాలు రావని. జర నీ పుణ్యం ఉంటదవ్వా, నాకెందుకు రావు, నాకు బొచ్చడొచ్చు గాని ఇవి వేరే దయ్యాలున్నాయి. ఈ దయ్యాలు పోవాలంటే వీళ్ళిద్దరి ఇంట్లోకే పోతేనే సెట్ అవుతుంది.
ఏమంటివి ఏమంటివి?
అరే బుట్ట, ఆ పోయిన దయ్యాలను మళ్ళా రప్పించేటట్టున్న వీడుండి. పాప తాళాలిత్తను వీకుదూపా.
దావదా పోతా.
పాపం బుట్టానికి ఒక రూపాయి అన్నీ లేదు, వాడు ఇవరిదాకా ఇంట్లో పరిశానాయే. వదినే, ఎంతసేపు నోరు తెరిసి అట్లనే ఉంటావు, దోమలు నోట్లకు పోతాయి, జరా నోరు ముయ్యరాదు.
ఏమో వదినా, నాకు ఇంట్లోకి వచ్చినప్పటి నుండి పిచ్చి లేస్తాంది, అంతా గులుబుగులైతుంది, ఏదో ఏదో అయితుంది. ఇప్పుడు అయిపోతోటే అవతల పడాలే. వామ్మో,
ఇప్పుడే ఓ రాదు.
ఏంది పెద్దమ్మ గట్లంటావు? రేపేనా పురుడు పురుడుకుండకపోతే ఎట్లుంటది?
అంతే అంతే గాని పా బిడ్డ ఆకలైతాంది, అంత ఏదో పిసరేసినట్టే అయింది కదా ఒకసారి.
నీకు కాదు, మాకు పిసలే పిసి పెట్టిర్రు. పాపం బుట్టడు గోసి వాయే. ఛీ, ఫస్ట్ నేను చేతులు కడుక్కోవాలి.
పోయిండా అత్తమ్మ? పోయిండే, ఆకలైతాంది, తింటాం మేము. తినిపోర్రి పెద్దమ్మ. ఓ పోరి, అబ్బో నాకు నిజంగా మస్తు భయం అవుతుంది. వీళ్ళిద్దరూ ఏమో ఎత్తారు. ఆయి దొంగముండ, అదే శ్వేతోళ్ళు అత్త రాకముందు మీ అవ్వ మంచినే ఉన్నదే, అది వచ్చినాకనే చంద్రముఖి ఇంద్రముఖి అని దయ్యాలని పానం తింటాన్నాయి. లత జల్దీ ఎలగొడదమే, ఈ పురుడు సల్లగుండా పురుడు అయిపోతే ఎల్లగొట్టాలే. అవునే అక్క, ఫస్ట్ వాళ్ళను ఇంట్లోకి బయటకు నూకే, అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నీ ఇంటికి వచ్చిన వాళ్ళం మేము ప్రశాంతంగా ఉంటాం. ఓ లత, ఇట్లా అంటున్నాను ఏమనుకోకు, చూసినావు కదా అవి ఎట్లాంటి దయ్యాలో. సరే సరేలే, ఇక పోతారులే, ఈ ఒక్కరోజు ఓపిక పట్టండి, రేపు పురుడైపోయినాక పోతారు కదా. అమ్మా ఎప్పుడు తెల్లారాలే, ఎప్పుడు సాయంత్రం కావాలి, నాకైతే ఇదే భయం పాడైంది. ఈ డంబదానికి బాగానే నొత్తుంది వాళ్ళు ఉంటే. చిన్న కన్నయ్యల పురుడట ఇయ్యల్లా, అందుకే కుయ్యమంటలేదు ఇయ్యల్లా. దీనికైతే బగ్గ సంబరం ఉంది. అదినే పేరు పెట్టకపోయినావు మనవని పేరు పిలువు. ముందుగాల దేవుళ్ళ పేర్లు చెవుల విలువాలే. పిలువు పిలువు. మా ఊరు పోషమ్మకు, ఎమలార రాజన్నకు, కొమరెల్లి మల్లన్నకు, కొండగట్టు అంజన్నకు, మెంలాడున్న బద్ది పోషమ్మకు, సమ్మక్క సారక్కకు, ఎల్లమ్మకు, మైసమ్మకు, పోషమ్మకు, అన్ని దేవుళ్ళకు. బోయి కూకు ఎక్కడిదో మంచిగా అంటాంది కూకు అని. మన పేరు డిసైడ్ చేసిర్రా బిడ్డ?
అయ్యవారు లా మీద లేకపోతే ఆ మీద పెట్టుకోమని చెప్పిర్రు, మంచిదని చెప్పిర్రు. ఇక మేము లావిష్ అని పేరు పెడుతున్నాం.
లావిషా? ఇదేం పేరుల్లో?
అది ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి పేర్లు.
సరే సరే తి, లావిషులంటేనే బంగారు కొండలు నీ పేరు. మీ మమ్మీ డాడీ మంచిగా పెట్టుకున్నారే నీకు లావిషులు. చిన్న కొండలే, చిన్న బంగారాలే. ఇగో వన్నే, నీ మనవన్ని ఎత్తుకో. అయ్యో గూతేల్తలేదు కదా బయటికి. ఇక నీ లెక్క బర్ర బర్రమంటున్నావా ఏంది? మా అక్క ఏం బర్ర బర్ర ఉరతలేదు, మీరే ఉరుతున్నారు. దీనికి మళ్ళోసారి చంద్రముఖి ఇంద్రముఖి కత్తి ఉంటది కదా. సరేగాని శ్వేతకి పాలిచ్చి ఉయ్యాల వండబెట్టి ఊపుతది, మనం తిందాం పార్రి. దీనికి ఎప్పుడు లపలప మింగుదామా అన్నట్టున్నది. ఆడ మటన్ బొక్కాయే, దీనికి ఆగుతలేదు. అవునక్కయ్య, నాకు కూడా లోపట పురుగులు మెసులుతా ఉన్నాయి. పొద్దుగాల ఉప్మా తింటే తిన్నట్టే లేదక్కయ్య. ఆ మటన్ వాసన కుమ్ముతాంది, రావే మనం తిందాం.
అక్క చెల్లెళ్ళు ఇద్దరిద్దరే కదా.
పోయి కుమ్ము పొర్రిగా, మీరు గుమ్మినాక మేము గుమ్ముతాం. అయ్యో బిడ్డ, వీళ్ళు ఉమ్మినాక మనం తింటే కూర ఉంటదా? అయ్యో దీనికి ఇప్పుడే ఉడుతుందా ఏంది? దీని మోకంలో చెప్పు, ఇయ్యాల నాన్న వీక్తదా పీకదా? ఇది ఈయన్ని సపరించుకుంటుంటదా? ఓ పోరి, మీ అవ్వేదే? ఆమా తమ్ముడు ఉన్ను మా నాన్న గిట్ల వచ్చేది కదా అత్తమ్మా, ఆమె అక్కడే ఉన్నది వంట సెక్షన్ కాడా. అయ్యో మొత్తం తిని ఆయనత ఆయనత గంజులలో కట్టకపోతామని అనుకుంటుర్రా ఏంది? అటు మొకై వెయ్యి చూడాలే, కూరంతా మాయం చేస్తారు. ఏందత్తమ్మా ఏమో గులుగుతావు? ఏం లేదు ఏం లేదు. ఆయే చెల్లె, మన ఇద్దరం అయితే తిందాం, ఇల్లు ఎప్పుడన్నా తిన్న నాకలైతాంది.
అక్కయ్య అక్క, ఇక నేను ఈరోజు సాయంత్రం పోతనే. ఊకోయే చెల్లె, నువ్వు వచ్చినప్పటి ఏం చేసుకున్నట్టే లేదు, తిన్నట్టే లేదు. ఆ ముండలు పోని పోయినాక మనం ఇంతేదన్నా తెచ్చుకొని తిందాం. ఇప్పుడే మటన్ తింటింగా అదే అక్క. మటన్ కాదు, ఇంత పూరీలో బజ్జీలో వేద్దాం. వాళ్ళు పోయేటట్లేరే అక్క. ఏ పోతారు, ఇంకేం చేస్తారు, పురుడాని పురుడయ్యేదాకున్నారు. ఇలా మన శ్వేతను పట్టుకొని పోతుంది కావచ్చు. ఓడి బియ్యం పోయేద్దా మనం? అంతే అంటావా? ఆ ఇక దీని అవ్వ పోదా లతొల్లవ్వ. సరే తీయే అక్క, వాళ్ళు పోతారో లేకపోతే మళ్ళీ ఇంద్రముఖి చంద్రముఖి మన మీదకి వస్తారు, చూద్దాం ఆగు. సో దోస్తులు, చూసి రాళ్ళ మన వీడియో. అయితే ముచ్చటేందనంటే పొద్దుట పూజ అయిపోయేసరికి పన్నెండున్నర అయింది. కుంకుమ పూజ స్టార్ట్ అయ్యి అయిపోయేసరికి మూడున్నర అయిపోయింది దోస్తులు. అక్కడే భోజనాలు పెట్టారన్నమాట. ఇక తిని అది వేసి ఇది చేసే వరకు ఐదు ఐదున్నర అయింది దోస్తులు. వీడియో వేయడానికి టైం లేదు, బట్ మీరు ఎదురు చూస్తారని మీకోసం మేము కొంచెమే చేసినాం. ఇక రేపైతే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం దోస్తులు, ఏమనుకోకుర్రి. చూడండి దోస్తులు, అమ్మవారు ఎట్లున్నది. ఈ రోజు మనందరికీ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మగారుగా దర్శనమిచ్చిర్రు. అందుకే ఈ సందర్భంగా కుంకుమ పూజ అయితే అయ్యింది. మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. అయితే వీడియోస్ చేయలేదని ఏమనుకోకూడదు దోస్తులు, ఇక కొంచెం బిజీగా ఉన్నామన్నమాట. ఇక పూజలని అదని ఇదని చాలా నీరసం అవుతున్నాం. బట్ మీకోసం రోజుకొక వీడియో అన్న అప్లోడ్ చేయాలని మా ఆతృత అన్నమాట. కొంచెం పండుగ అయిపోయేదాకా ఏమనుకోకూడదు దోస్తులు. పండుగ అయిపోయిందంటే మనం ఫ్రీగానే ఉంటాం, మనకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. మరి ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.